ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. నర్మద చాలా బాధపడుతూ కూర్చొని ఉంటుంది. ఇంకా ఏదో కోల్పోయిన దానిలా శూన్యంలోకి చూస్తూ కూర్చొని ఉంటుంది. ఇంకా ఆమె మనసు ఒక తుఫాన్లో చిక్కుకున్న నావలా కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. తన తండ్రి ఆసుపత్రిలో ఉన్న దృశ్యం, ఆయన పడిన ఆవేదన, ఆఖరి నిమిషంలో సాగర్ ఆయన చేతిలో చెయ్యి వేసి నేను ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకుంటాను మామయ్య అని ఇచ్చిన మాట అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా అయ్యో, సాగర్ ఎందుకు ఈ మాట ఇచ్చాడు? అది సాధ్యమయ్యే పనేనా? ఒకవేళ ఉద్యోగం రాకపోతే నాన్నగారు మళ్ళీ కుంగిపోతారు. ఆ దెబ్బను ఆయన తట్టుకోలేరు. ఇప్పుడు ఏం చేయాలి అని తనలో తానే మదన పడుతూ బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే సాగర్ ఎక్కడికి వస్తాడు. బాధతో నిండిన నర్మద ముఖాన్ని చూసి ఇంకా బాధపడుతూ ఉంటాడు తను కూడా. ఎంతో ప్రేమగా తన పక్కన కూర్చొని, ఏంటి నర్మద, ఎందుకు ఇలా ఒంటరిగా కూర్చున్నావు? నాన్నగారికి అలా అయినందుకు బాధపడొద్దని నేను చెప్పలేను, కానీ ఎందుకంటే అది ఎవరైనా బాధపడాల్సిన విషయమే. కానీ మన మనసుని గట్టిగా చేసుకోవాలి కదా, నువ్వు ఇలా ధైర్యం కోల్పోతే ఎలా అని ఓదార్పుగా ఓదారుస్తూ ఉంటాడు. ఇంకా సాగర్ మాటలకు కన్నీళ్లు తుడుచుకుంటూ, లేదండి, మా నాన్నగారికి అలా అయినందుకు నేను బాధపడటం లేదు. మీరు మా నాన్నకి ప్రభుత్వ ఉద్యోగం తెచ్చుకుంటాను అని మాట ఇచ్చారు కదా, దాని గురించే నా బాధంతా. ఆ ఆలోచనే నన్ను భయపెడుతుంది అని ఇంకా బాధనంతా చెప్పుకుంటూ ఉంటుంది నర్మద. ఇంకా తన మాటలకు సాగర్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. అదేంటి నర్మద, దాని గురించి ఎందుకు బాధపడుతున్నావు? నేను మంచి పనే కదా చేశాను. ఆలోచించు, కూతుర్ని ఇంట్లో నుండి తరిమేశాడని, కన్న కూతురికి దూరం అయ్యాడని ఊర్లో వాళ్ళందరూ మీ నాన్నని ఎంత చులకనగా చూస్తున్నారు. పైగా నేను చదువుకోలేదని ఒక మామూలు రైస్ మిల్లులో పనిచేస్తున్నానని ఆయన ఎంత బాధపడుతున్నారో నీకు తెలీదా? అదే నేను ఒక గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటే ఆయన ఎంత గర్వపడతారు. ఆయన తల ఎత్తుకుని ఊర్లో తిరుగుతారు. నా అల్లుడు ఆఫీసర్ అని అందరికీ చెప్పుకుంటూ ఉంటాడు. అప్పుడు నన్ను సగౌరవంగా ఇంట్లోకి తీసుకువెళ్తారు. నువ్వు నీ అమ్మ నాన్నలతో కలిసి సంతోషంగా ఉండొచ్చు, ఇందులో సమస్య ఏముంది అని చెప్తూ ఉంటాడు. కానీ నర్మద మాత్రం భయపడుతూనే ఉంటుంది. మీరు అన్నంత సులభం కాదు సాగర్, గవర్నమెంట్ జాబ్ అంటే మాటలు కాదు, దానికి ఎంతో పట్టుదల, ఏకాగ్రత కావాలి అని అంటూ ఉంటుంది. ఇంకా నర్మదలోని భయాన్ని పోగొట్టడానికి సాగర్, నేను కష్టపడి చదువుతాను కదా నర్మదా, నువ్వెందుకు భయపడుతున్నావు? నా మీద నీకు నమ్మకం లేదా? రాత్రింబవళ్ళు కష్టపడి చదివి నిన్ను మళ్ళీ మీ అమ్మ నాన్నలకి దగ్గర చేస్తాను, ఇది నా బాధ్యత అని మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు నర్మద, మీరు ఆ రైస్ మిల్లులో పని చేసుకుంటూ చదవడం కుదరదు. మీరు ఆ మిల్లు పని శాశ్వతంగా వదిలేసి పూర్తిగా చదువు మీద దృష్టి పెట్టాలి, అప్పుడే ఏదైనా సాధ్యమవుతుంది అని ఇంకా చెప్తూ ఉంటుంది. ఈ మాటలు అటుగా వెళ్తున్న ధీరజ్ వింటాడు. అన్నయ్య రైస్ మిల్లు వదిలేయడమా అని ఆలోచన ఇంకా చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. అక్కడనే ఆగిపోయి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో వినడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మరోవైపు గోడ చాటున నక్కి ఉన్న వల్లి, ఛ, వీళ్ళేదో గుసగుసలాడుకుంటున్నారు, గొంతులో వినపడుతున్నాయి కానీ ఏం మాట్లాడుతున్నారో స్పష్టంగా తెలియడం లేదు.
ఏదో పెద్ద కుట్ర జరుగుతుంది, ఎలాగైనా తెలుసుకోవాలి అని తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇంకా సాగర్కి నర్మదా మాటలు ఒక పెద్ద సవాల్లా అనిపిస్తూ ఉంటాయి. అంటే నా భార్య సంతోషం కోసం, ఆమెను తన తల్లిదండ్రులకు దగ్గర చేయడం కోసం మా నాన్నకు ఇచ్చిన మాటను, ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, ఆ మిల్లు బాధ్యతలను పక్క పెట్టాలంట అంతేనా అని కొంచెం బాధగా అంటూ ఉంటాడు. అలా చేస్తే మీ నాన్నగారు ఎంత బాధపడతారో మీకు తెలుసు కదా అని నర్మద అంటూ ఉంటుంది. ఆ మాటకు సాగర్ ఇంకా ఒక డెసిషన్ తీసుకొని, ప్రేమించిన వాడి కోసం నీ కన్న వాళ్ళను, నీ ఇంటిని వదిలి నువ్వు నా దగ్గరికి వచ్చేసావు. అన్నీ వదులుకొని వచ్చిన నిన్ను సంతోషంగా చూసుకోవడమే నా మొదటి బాధ్యత. ఆ బాధ్యతను నేను నిర్వర్తించలేకపోతే నా ప్రేమకే అర్థం ఉండదు. మా నాన్నగారిని నేను తర్వాతైనా ఒప్పించగలను, కానీ నీ సంతోషాన్ని నేను వాయిదా వేయలేను. నేను ఎలాగైనా సరే నిన్ను మీ వాళ్ళకి దగ్గర చేస్తాను అని చెప్తూ ఉంటాడు. అయినా నర్మదా అనుమానం పోదు. ఇది అయ్యే పని కాదు సాగర్ అని నిరాశగా అంటూ ఉంటుంది. ఎందుకు అవ్వదు నర్మదా అని సాగర్ అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే మీరు గోడ మీద పిల్లిలాంటి వారు. మీ మనసు ఎప్పుడు ఎలా మారుతుందో మీకే తెలియదు. ఈ రోజు ఒకలా ఉంటారు, రేపు మరోలా ఉంటారు. గతంలో కూడా అంతే. ప్రేమ అంటే ఏంటో తెలియదన్నారు, కానీ తర్వాత నన్ను ఎంతగా అనుమానించారు. ఇప్పుడు కూడా ఎంతో ఆవేశంగా నిర్ణయం తీసుకొని మా నాన్నకు మాట ఇచ్చి రేపు ఒకవేళ ఉద్యోగం సాధించలేకపోతే ఆ అవమానాన్ని మా నాన్న తట్టుకోలేరు, ఆయన ఏమైపోతారో అని నేను భయపడుతున్నాను అని తన భయాన్ని మొత్తం చెప్తూ ఉంటుంది. ఆ మాటలు సాగర్ని కదిలిస్తాయి. అతను నర్మదా చేతులు పట్టుకొని ఇంకా తన కళ్ళలోకి చూస్తూ, లేదు నర్మదా, నేను నీకు మాట ఇస్తున్నాను, ఆ పాత సాగర్ని మర్చిపో. ఇప్పటి నుండి నువ్వు ఒక కొత్త సాగర్ని చూస్తావు, చెప్పిన మాట మీద నిలబడే సాగర్ని చూస్తావు. నేను చేయగలను, గవర్నమెంట్ జాబ్ సాధిస్తాను, నిన్ను నీ వాళ్లకు దగ్గర చేస్తాను అని ఎంతో ఆత్మవిశ్వాసంతో ప్రేమతో అంటూ ఉంటాడు. ఆ మాటలోని నిజాయితీ, అతని కళ్ళల్లోని పట్టుదల చూసి నర్మదా ఎమోషనల్గా ఫీల్ అయి సాగర్ని గట్టిగా కౌగిలించుకుంటుంది. ఇద్దరి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అది చూసిన ధీరజ్ మనసులో ఇంకొక రకమైన టెన్షన్ అవుతూ ఉంటుంది. ఇక వల్లి, అమ్మో వీళ్ళు ఇంత రహస్యంగా కౌగిలించుకుంటున్నారంటే ఏదో పెద్ద విషయమే ఉండుంటుంది, ఎలాగైనా వీళ్ళ రహస్యం ఏంటో తెలుసుకోవాలి, అప్పుడు ఈ నర్మద నా చేతికి చిక్కుతుంది అని అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కోపంగా. మరోవైపు చందు చాలా టెన్షన్ పడుతూ ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. 2 రోజుల్లో ఆ సేట్కి ఎలాగైనా డబ్బులు ఇవ్వాలి. ధీరజ్ చెప్పిన మాట మీద నిలబడతాడు. వాడు ఎలాగైనా డబ్బు తెస్తాడు. ఒకవేళ వాడు తేకపోతే నా పరిస్థితి ఏంటి? ఆ సేట్ ఇంటికి వస్తే నా అన్నగారి ముందు నా పరువు పోతుంది. ఏం చేయాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలోనే వల్లి అక్కడికి భోజనం ప్లేట్ పట్టుకుని వస్తుంది. బావా రా భోజనం చేద్దాం అని పిలుస్తూ ఉంటుంది. కానీ చందు కోపంగా నువ్వు వెళ్ళి తిను అని విసురుగా అంటూ ఉంటాడు. వల్లికి ఏమీ అర్థం కాదు. ఏంటి బావా అలా మాట్లాడతావు? మనకు పెళ్ళైనప్పటి నుండి నీతోనే కదా కలిసి తింటున్నాను, నీ కోసం అన్నీ సిద్ధం చేశాను బావా రా అని అతని చేయి పట్టుకొని లాగుతూ ఉంటుంది. ఇంకా చందు కోపంగా చూస్తూ ఉంటాడు. వదులు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ అరుపుకు వల్లి ఉలిక్కిపడి, ఏమైంది బావా, ఎందుకు అలా అరుస్తున్నావు, నేనేం తప్పు చేశాను అని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు మొదటిలా లేవు, నువ్వు మారిపోయావు. మీ అమ్మా నాన్నలు నన్ను, మా నాన్నను మోసం చేశారు. నువ్వు కూడా వాళ్ళతో కలిసి నన్ను మోసం చేస్తున్నావు అని చందు సీరియస్గా అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న వల్లి గుండె పగిలిపోతుంది. ఇంకా ఏడుస్తూ, లేదు బావా, మేమేం చేయలేదు అని అంటూ ఉంటుంది. ఆపవే నీ నాటకాలు. మీ అమ్మా నాన్నలకి ఆస్తి పోయిందన్న విషయం, వాళ్ళు అప్పుల్లో ఉన్నారన్న విషయం నీకు ముందే తెలుసు కదా. తెలిసి కూడా నా దగ్గర ఎందుకు దాచావు, ఎందుకు చెప్పలేదు అని చందు నిలదీస్తూ ఉంటాడు. నాకు పెళ్లి సమయంలోనే తెలిసింది బావా, నిజం, నా మీద ఒట్టు, మీకు ఎలా చెప్పాలో తెలియకే భయపడ్డాను అని వల్లి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇలా అబద్ధపు ఒట్లు పెట్టి నన్ను ఇంకా మోసం చేయకు. నువ్వు నన్ను మోసం చేస్తున్నావని నాకు స్పష్టంగా అర్థమవుతుంది. అప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి అర్జెంటుగా డబ్బు కావాలంటే మా నాన్నకు తెలియకుండా నా దగ్గరున్న డబ్బు తీసిచ్చాను. కానీ వాళ్ళు చెక్ బౌన్స్ చేసి నన్ను నడి రోడ్డు మీద నిలబెట్టారు. ఇప్పుడు ఆ సేటు వచ్చి నా నెత్తి మీద కూర్చున్నాడు. ఇంకా 2 రోజుల్లో డబ్బు ఇవ్వకపోతే వాడు ఇంటికి వచ్చి నా పరువు తీస్తాడు. అప్పుడు మా నాన్న ముందు నేను ఒక మోసగాడిలా, దొంగలా మిగిలిపోతాను. దీని అంతటికి కారణం నువ్వే, మీ కుటుంబమే అని చెప్పి అక్కడ నుండి చందు వెళ్ళిపోతాడు కోపంగా. ఇంకా వల్లి అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రేమ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఏంటి నా బ్రతుకు ఇలా అయిపోయింది, ఆ కళ్యాణ్ గాడు నా జీవితంలో నుండి వెళ్ళిపోయాడు, దరిద్రం వదిలిపోయింది అనుకునే లోపే మళ్ళీ రాక్షసుడిలా తిరిగి వచ్చాడు. ఏం చేయాలో నాకు తెలియట్లేదు అని వాడు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ఇంట్లో చెప్తే అస్సలు బాగోదు. గతంలో ట్యూషన్కి వెళ్ళానని ఒక చిన్న అబద్ధం చెప్తేనే నర్మదక్క, అత్తయ్య అందరూ కలిసి నన్ను ఎన్ని మాటలన్నారు. ఇప్పుడు ఈ నిజం తెలిస్తే నన్ను బ్రతకనివ్వరు. వద్దులే, నా వల్ల ఇంట్లో మళ్ళీ గొడవలొద్దు అని తనలో తానే మాట్లాడుకుంటూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నా జీవితంలోకి ధీరజ్ గారు ఒక దేవదూతలా వచ్చి నాకు ఇంకో జీవితాన్ని ఇచ్చారు. ఈ సంతోషం చాలనుకున్నాను, కానీ అంతలోనే ఈ కళ్యాణ్ గాడు మళ్ళీ శనిలా దాపరించాడు అని ఏడుస్తూ కూర్చుంటుంది. అంతలోనే ఇంకా ఆమెకు తనకు ఒక ఆలోచన వస్తుంది. అవును, ఇదంతా ధీరజ్తో చెప్పుకుంటే పోతుంది కదా, ఆయనే నా సమస్యకు పరిష్కారం, ఆయనే నన్ను ఈ నరకం నుండి కాపాడగలుగుతాడు, వెంటనే ఆయనకు అన్నీ చెప్పాలి అని ఒక నిర్ణయానికి వచ్చి ధీరజ్ని వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు ధీరజ్ తన సైకిల్పై ఆలోచిస్తూ వెళ్తూ ఉండగా ఎదురుగా ప్రేమ అన్నయ్య బైక్పై వచ్చి అతని దారికి అడ్డంగా ఆపుతాడు. అతను కళ్ళల్లో సీరియస్గా జేబులో నుండి ఒక డబ్బుల కట్టను తీసి ధీరజ్ ముఖం మీద విసురుతాడు. తీసుకోరా అని అంటూ ఉంటాడు. ఆ డబ్బులు కింద పడతాయి. ధీరజ్కి కోపం వస్తూ ఉంటుంది. రేయ్ ఏంట్రా డబ్బులు అలా విసిరేసావు, మర్యాద లేదా అని ధీరజ్ అడుగుతూ ఉంటాడు. ఊరంతా అడుక్కు తింటున్నావు కదరా, నీలాంటి వాడికి అవసరం ఉన్నప్పుడు ఇంకెలా ఇస్తే ఏంట్రా, ఏరుకో అని ప్రేమ వాళ్ళ అన్నయ్య ఎగతాళిగా అంటూ ఉంటాడు. ధీరజ్ కింద పడిన డబ్బులు తీసుకొని అతని చేతిలోనే పెడుతూ, ఈ డబ్బు నువ్వే పెట్టుకోరా అని అంటూ ఉంటాడు. నీకు అలవాటే కదరా డబ్బున్న అమ్మాయిలను ప్రేమ పేరుతో వలలో వేసుకోవడం, వాళ్ళ ఆస్తితో బ్రతకడం. నీకింకా ఎన్ని డబ్బులు కావాలో చెప్పు అని ఇచ్చేస్తాను, కానీ నా చెల్లిని వదిలిపెట్టు అని అంటూ ఉంటాడు. ఆ మాట విన్న ధీరజ్కి రక్తం మరిగిపోతూ ఉంటుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, అని అతన్ని కాలర్ పట్టుకుంటాడు. ఉన్నదే కదా చెప్పాను, మీ నాన్న కూడా మా అత్తను డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నువ్వు కూడా మాకు డబ్బు ఉందని మా చెల్లిని పెళ్లి చేసుకున్నావు. మీది రక్తంలోనే ఉందిరా, చెప్పు నీకెంత డబ్బు కావాలో, నీ ముఖం మీద కొట్టి నా చెల్లిని తీసుకుని వెళ్ళిపోతాను అని ప్రేమ వల్ల అన్నయ్య నీచంగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా మాట్లాడుతున్నావు, మా నాన్నని ఏమైనా అన్నావంటే బాగోదు చూడు అంటూ ధీరజ్ అతనిపై చేయి చేసుకుంటూ ఉంటాడు. ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది. ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటూ ఉంటారు. అంతలోనే అటుగా పరిగెత్తుకుంటూ వస్తున్న ప్రేమ అన్నయ్య అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ప్రేమను చూసి వాళ్ళ అన్నయ్య ఒక్కసారిగా ఆగిపోయి ధీరజ్ని కోపంగా చూసి బైక్ వేసుకుని అక్కడి నుండి వేగంగా వెళ్ళిపోతాడు. ధీరజ్ కోపంతో అవమానంతో రగిలిపోతూ, చూసావా ప్రేమ, మీ అన్నయ్య ఎలాంటి నీచమైన మాటలు అంటున్నాడో, నన్ను మా నాన్నను ఎంతగా మాట్లాడాడో అని అంటూ ఉంటాడు. ప్రేమ భయంగా, అది కాదండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటూ ఉంటుంది. ఇంకేటి మాట్లాడేది, మీ అన్నయ్య అన్నన్ని మాటలు అంటూ ఉంటే నువ్వు మౌనంగా ఊరుకుంటావా? డబ్బు కోసం పెళ్ళాన్ని అమ్ముకునే వాడిలా కనపడుతున్నానా వాడికి? మా నాన్నను ఎన్నెన్ని మాటలు అన్నాడో, ఆ కళ్యాణ్ గార్డెన్ వాడిని ముందు నిలబెట్టి మీ చెల్లెలు వాడి ప్రేమలో మోసపోయింది, ఆత్మహత్య చేసుకోబోతుంటే నేను వచ్చి పెళ్లి చేసుకుని ఆమె పరువు కాపాడాను అని నిజమైంత వాడి ముఖం మీద కొట్టినట్టు చెప్పాలని ఉంది. కానీ నా సంస్కారం, నీ మీద ఉన్న గౌరవం అడ్డు వస్తుంది అని ధీరజ్ తన ఆవేదనను, కోపాన్ని మొత్తం బయటపెడతాడు. ఆ మాటలు విన్న ప్రేమ సైలెంట్గా అయిపోతుంది. తను ఏ నిజాన్ని అయితే చెప్పాలని వచ్చిందో అదే నిజాన్ని ధీరజ్ ఇప్పుడు కోపంలో అనేసరికి ఆమె నోటి నుండి మాట రాదు. ఇంకా ఆమె అక్కడే స్టాచ్యూలో నిలబడిపోతూ ఉంటుంది. ధీరజ్ ఎన్ని రోజులని ఇలా ఏంటో అని విసుక్కుంటూ తన సైకిల్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రేమ మాత్రం అక్కడే ఒంటరిగా కన్నీళ్లతో నిలబడిపోతుంది. ఇలా ఈ ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.